చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఇక అక్షరమైన మాట ఏంటంటే, బాల్య దినములు మన చిన్న బిడ్డల నుంచే, చిన్న వయసులో నుంచే దేవుడి గురించి జ్ఞానం నేర్పాలంట. నడవలసిన త్రోవను నడిపించాలంట. పిల్లలకి దేవుడు ఎలా అర్థమవుతాడో అలాగ చెప్పాలి. అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు తొట్టిల్లిపోడు, జాగ్రత్తగా భక్తిలో ఉంటాడు. ఆత్మ సంబంధమైన మాట వెనకాల దీని అర్థం ఏంటంటే, బాల్య దినములు అంటే అర్థం ఏంటంటే, ఈ క్షణం దేవుణ్ణిలో మనం చిన్నపిల్లలం. ఆమేన్. ఎందుకంటే బలమైన సంఘాలకు లేఖలు రాస్తున్నప్పుడు అపోస్తులు పిల్లలారా, చిన్నపిల్లలారా అని రాస్తాడు. ఆత్మీయతలో మనం ఎప్పుడు నేర్చుకునే వారమే చిన్నాళ్ళమే, చిన్నపిల్లలమే. అందుకే ఈరోజే దేవుని జ్ఞాపకం చేసుకో. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? ఈరోజే మనం పిల్లలమైతే ఈరోజే దేవుని జ్ఞాపకం చేసుకుంటే ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు ఆయన స్మరణకు తెచ్చుకోవాలి అని అంటే, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు. అక్కడ ఒక ఇరవై మాటలు చెప్తాడు. ప్రపంచ జ్ఞాని దేంట్లో సంతోషం ఉందో, దేంట్లో దుఃఖం ఉందో, ఎందులో దేవునికి దగ్గర అయ్యే అనుభవం ఉందో, ఎక్కడ నష్టం ఉందో, లాభం ఉందో అనుభవపూర్వకంగా గ్రహించి దేవుని పిల్లలు అయిన వారికి ఒక ఇరవై మాటలు చెప్తాడు. ఆ మాటలో మొట్టమొదటి మాట ఏంటంటే, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు. ఏ దినము ఆ దినము? ఎవరు ఇంటి కావలి వారు? ఎవరు బలిష్ఠులు? ఎందుకు వణుకుతారు? ఎందుకు వంగుతారు? దీని వెనకాల ఆయన ఉద్దేశం ఏంటంటే, దేవుడు ప్రతి మనిషిని దర్శిస్తాడు. ఏ కులమని ఏ మతమని లేదు, అందరినీ దర్శిస్తాడు. కాకపోతే వారికి ఉన్న కుల అహంకారాన్ని బట్టి, మత గర్వాన్ని బట్టి, శరీర బలాన్ని బట్టి, డబ్బును బట్టి, తన కలిగిన స్థితిని బట్టి, రథములను బట్టి, గుర్రములను బట్టి అంటాడే. అలాగే తన కలిగిన దాన్ని బట్టి, యవ్వన బలాన్ని బట్టి కాంప్రమైజ్ అయి దేవుని దగ్గరికి రాడు మనిషి. వినడు, చెప్తే వినడు. దీనికి ప్రతిగా దైవజనుడైన పేతురుతో దేవుడు ఆనాడే చెప్పాడు, ఇదిగో ఒక కాలం వస్తున్నది, ఆ కాలం వేరొకడు నీ నడుము కడతాడు. ఇప్పుడైతే నేను చెప్తే నువ్వు వినట్లేదు కదా, నేను చెప్పిన మాటకు నువ్వు లోబడట్లేదు కదా. ఒక కాలం వస్తుంది, ఆ కాలమున వేరొకడు నీ నడుము కడతాడు. నడుము కట్టి ఏం చేస్తాడయ్యా? నీకు నచ్చని నచ్చని చోటికి నిన్ను నడిపిస్తాడంట. ఆయనకి ఇష్టం లేదు కానీ తీసుకెళ్తాడు, ఆయనకు నచ్చదు కానీ తీసుకెళ్తాడు. ఇప్పుడే మనం ఆ మాటలు జ్ఞాపకం చేసుకుని ఆ మాటలకు విధేయులం అయ్యామనుకోండి, ఆ నడుము కట్టే పరిస్థితి మనకు రాకుండా పోవునుగాక. ఆమేన్. మనకు నచ్చని స్థలాలకి, మనం మెచ్చని స్థలాలకి ఎందుకు తీసుకెళ్ళాలి? అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు నువ్వు సృష్టికర్తకు లోబడలేదనుకో, ఇప్పుడు దేవుడి మాట వినలేదనుకో, దేవుని మాట ప్రకారం బ్రతకలేదనుకో, ఒకరోజు వేరొకడు నీ నడుము కట్టి నీకు నచ్చని నరకానికి ఈడ్చుకుపోతే పరిస్థితి ఏంటి? అక్కడ మరలా రిపెంట్ ఉందా?
వెనక్కి రాగలుగుతామా? సరి చేసుకోగలుగుతామా? అవకాశం లేదు కదా, ఉన్నప్పుడే కదా. మరి ఆ అలాంటి స్థలాలకు వెళ్లకుండా దేవుడు చెప్పిన మాట మన జీవితంలో నెరవేర్చుకొని ఆయన మాటలు జ్ఞాపకం చేసుకొని సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటే మనకి అనుభవాలు తప్పిపోతాయి కదా. ఆయన అంటాడు ఆ దినమున, ఆ దినమున ఏంటి ఆ దినము అంటే మనం బైబిల్లో చాలాసార్లు చూస్తాం. ఆ దినము, ఆ దినము, యెహోవా దినము, యెహోవా ఉగ్రత దినము అని మనం చూస్తాం. ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుతారు. ఆ దినము ఏంటంటే ఒకటి ఆయన ఉగ్రత దినము, రెండు మనకు ఒక ఉగ్రత దినం అంట. ప్రతి మనిషికి ఒక ఉగ్రత దినం అంట. కారులో వెళ్తున్నప్పుడు స్పాట్లో ప్రమాదం జరిగే పక్కనే చనిపోయాడు. అంతకంటే ఉగ్రత ఆయన జీవితంలో ఏమైనా ఉంటుందా? ఉంటుందా? భూకంపం వచ్చి గాజాలో బాంబులేసి వందల వేల మంది లక్షల మంది చచ్చిపోతే మనకేంది? పోతే వాళ్ళు పోతారు, తింటే అడుక్కు తింటారు, వాళ్ళు తింటారు. మనం బాగానే ఉన్నాం కదా, మనకేం ఉగ్రత ఉంది చెప్పండి? కరోనా వచ్చి మొత్తం లేచిపోతా ఉన్నారు, మనం బాగానే ఉన్నాం, మనకేం ఉగ్రత ఉంది? మనం సేఫ్గా ఉన్నాం కదా. సమస్య మన దగ్గరికి రానంత వరకు మనం క్షేమంగా ఉన్నట్టే, మనం బాగున్నట్టే. ఏదైతే మన దగ్గరికి వస్తుందో అదే మన ఉగ్రత, అదే మన నష్టం, మన కీడు అదే. ఆ దినమున అంటే మన జీవితంలోకి ఎప్పుడైతే భయంకరమైన ప్రమాదకరమైన పరిస్థితి తలెత్తుతుందో, ఫోన్ రింగ్ అయితే గడగడ వణికిపోతామో, ఎవరైనా అధికారులు మన ఎదుట పడినప్పుడు వాళ్ళకి లెక్క చెప్పాలని, ఎవరైనా యజమానులకు ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వాళ్ళకి మనం చేసేటువంటి పని విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ మనం ఏదైనా లెక్క అప్పచెప్పవలసి వచ్చినప్పుడు, వారి ఎదుట సమాధానం లేనప్పుడు మనం ఏ రకంగా గడగడలాడిపోతామో, వణికిపోతామో, దానికి లక్షల రెట్లు ఎక్కువైన ఆ భయంకరమైన దినం మన మన జీవితంలో ఒకరోజు వస్తుంది. ఆ దినమును గురించి సొలొమోను మాట్లాడుతున్నాడు. ఆ పైనుంచి అన్ని చెప్పుకుంటూ వచ్చాడు. ఇదిగో సూర్యుని కింద జరుగుతున్న వీటన్నిటిని నేను చూశాను. తినటంలో సంతోషం లేదు, తాగటంలో సంతోషం లేదు, వ్యభిచారంలో సంతోషం లేదు, ఆస్తిపాస్తులో సంతోషం లేదు, సూర్యుని కింద దేంట్లో సంతోషం లేదు. నా మాట వినండి, దేవుడికి భయపడండి. యవనస్తులారా, ప్రాముఖ్యంగా మీకు చెప్తున్నాను, మీకు బలం ఉంటుంది, యవన బలం కాబట్టి మీరు అసలు ఎవరి మాట వినరో, మీ మైండ్లో ఏదైతే వస్తుందో దాని గురించే గుడ్డిగా వెళ్ళిపోతారు. నా మాట వినండి, దుర్దినములు రాకముందే దేవుణ్ణి పట్టుకోండి అని చెప్తూ ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు అన్నాడు. మొట్టమొదటి చెప్పిన మాట ఇంటి కావలి వారు. ఇంటి కావలి వారు ఎవరంటే ఇదే ఇల్లు. ఈ ఇంట్లో ఒక అంతరంగ పురుషుడు ఉంటాడు, స్త్రీలకు ఉంటాడు, పురుషులకు ఉంటాడు. అంతరంగ మనిషి ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి ఆ దినమున, ఆ ఉగ్రత దినము, అది ఏదైనా కావచ్చు. ఇక కాటికి కాలు చాపిన రోజు అని అనుకోండి, వృద్ధాప్యం అనుకోండి, అంత్య దినాలు అనుకోండి, ముగింపు రోజులు అనుకోండి, ఇంకా అయిపోయింది, కాళ్ళు చేతులు పనిచేయని, ఏమి శరీరం సహకరించని ఆ రోజున కావలి ఉన్నవాడు గడగడలాడిపోతాడంట. అంతేగా, ఒక శత్రువు వస్తున్నాడు అనుకోండి మీదకి, కావలి కాసేవాడు ఎదుటి వాని బలాన్ని బట్టి వీడి నిర్ణయాలు ఉంటాయి. వంద మంది బలిష్ఠులైన వారు ఒకేసారి ఒక్క కావలి వాని మీదకి వస్తే వాడు ఏం చేయగలడు? గడగడలాడిపోడా?
ఉపద్రవం మీదకి వస్తున్నప్పుడు వాడు ఏం చేయగలడు? భయపడిపోడా? అందుకే ఈ ఇంటి వాడంట ఆ రోజు ఆ ఉగ్రత వచ్చినప్పుడు, దేవుని కోపము ఆ వ్యక్తి మీద రగులుకున్నప్పుడు దాంట్లో నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక భయపడిపోతాడంట ఈ లోపల ఉండేవాడు. ఇంకా అక్కడ రాయబడిన మాట, బలిష్ఠుడైన వాడు వంగిపోతారంట. బలిష్ఠులు వంగిపోతారు అంటే బలము వంగటం అంటే అర్థం ఏంటంటే, ఈ రోజున ఒక మనిషి చక్కగా నిలబడగలుగుతున్నాడు అంటే కారణం అతని వెన్ను ఎముక. కాళ్ళకి, చేతులకి, మెడకి, తలకాయకి బుర్రున్నా, జ్ఞానమున్నా, ఎంత ఉన్నతమైన స్థితి ఉన్నా వెన్నుపూస చక్కగా లేకపోతే అతను వంగిపోతాడు, పడిపోతాడు. వెన్ను ఎముక అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యపు ఉపదేశము అని అర్థం. హల్లెలూయా. వెన్నెముక అంటే ఉపదేశం. సమస్య వచ్చినప్పుడు, ఉగ్రత దినం వచ్చినప్పుడు ఉపదేశంలో నువ్వు పెరగకపోతే, దేవుని వాక్యము నిన్ను వెన్ను తట్టి ధైర్యపరిచే అనుభవం నీకు లేకపోతే నువ్వు ఓడిపోయి భయపడి వంగిపోయి పడిపోతావు. అందుకే వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి, వాక్యమైన దేవుని ఆధారం చేసుకోవాలి. మనము దేవుని యందు అతిశయించాలి. అలాంటి మనకు సంవత్సరాలు జరుగుతున్నప్పుడు, ఆ దినము సమీపించినప్పుడు, శత్రువు మనకు ఎదురుపడినప్పుడు, మనల్ని బలహీనపరిచే రోగము కానీ, వృద్ధాప్యం కానీ, నాశనం కానీ, మనకి కీడు కలుగు చేసే పరిస్థితి ఏదైనా మన ఎదురుకొచ్చినప్పుడు అతిశయంగా వెళ్ళి ఎదుర్కొంటాం యేసునామంలో. హల్లెలూయా. అయ్యో వచ్చే సంవత్సరం వచ్చేస్తుంది, ఈ సంవత్సరం అయిపోతుంది, పిల్లల భవిష్యత్తు ఏమైపోద్దో, పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలో, ఇల్లు ఎట్లా కట్టాలో, ఎట్లా సంపాదించాలో, ఎలా ఈ సమస్యలోంచి బయటపడాలో, సంవత్సరాలు అయిపోతా ఉన్నాయి, రోజులు గడిచిపోతా ఉన్నాయనే కంగారు మన జీవితంలో ఉండకుండా ఉండాలి అంటే దేవుని వాక్యపు వెలుగులో, ఆ ఉపదేశంలో మనం బలపరచబడాలి. ఆమేన్. మన బలమును ఆధారం చేసుకోకూడదు, మన సామర్థ్యాన్ని ఆధారం చేసుకోకూడదు. అందుకే దేవుని సేవకులు ఎప్పుడూ చెప్తా ఉంటారు, అప్పు సమస్యల్లో ఉన్న, ఆర్థిక సమస్యల్లో ఉన్న, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న దేవుడు సహాయం చేస్తాడు అంటే దాని అర్థం ఏంటంటే మన బలం కాదు. ఇప్పుడు ఈరోజు చాలామంది కృప సంపాదించుకుందాం రా, సంవత్సరాంత ఉపవాస ప్రార్థనలు రండి అంటే ఒక్కరు రారు. దేనికి వెళ్ళారు వాళ్ళంతా? బలం సంపాదించుకోవడానికి వెళ్ళారు. మీరు ఏ పేరైనా పెట్టుకోండి, చదువు సంపాదించుకోవడానికో, డబ్బు సంపాదించుకోవడానికో, పేరు సంపాదించుకోవడానికో, పరపతి సంపాదించుకోవడానికో, పదవి సంపాదించుకోవడానికో, వెండి బంగారాలు సంపాదించుకోవడానికో దేనికి వెళ్ళారో వెళ్ళారు. నేనంట ఇవన్నీ నిన్ను బలవంతుడిగా మార్చలేవు, ఆయన కృప ఒక్కటే నిన్ను నిలబెడతాడు యేసునామములో. హల్లెలూయా. అందుకే దావీదు అంటారు, కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తున్నారు, కానీ మనమైతే మన దేవుని కృప. ఆమేన్. ఎందుకంటే ఆ దినము సమీపించినప్పుడు నువ్వు వంగిపోకుండా పడిపోకుండా నిన్ను నిలబెట్టే సామర్థ్యం కలిగింది కృప.
ఆ కృప మీద మనం కట్టుకోవాలి యేసునామములో జీవితం. రాబోయే సంవత్సరాల్లో ఒకవేళ ఉగ్రత దినం మనకు సమీపించినప్పుడు నువ్వు కృపను అతిశయంగా ఆధారంగా చేసుకొని కనుక బ్రతికితే ధైర్యంగా ఎదుర్కొంటావు ప్రతి సమస్యను యేసునామములో. ఆమేన్. అందుకే మనకు ఏమున్నా లేకపోయినా కృప సంపాదించండి అంతే. ధనవంతుడు ఆయన లైఫ్ స్టైల్ ఎప్పుడు నాకు ఆ సంఘటన నా మదిలో జ్ఞాపకాల్లో ఉంటా ఉంటుంది. పాపం అన్నీ సంపాదించుకున్నాడు కానీ నెమ్మదిగా ఉండింటాడా? ధనవంతులకే నెమ్మది ఉండదు. కావాలంటే చూడండి, వాడేసే తాళం మన ఇంటి తాళం కంటే వంద రెట్లు బలంగా ఉంటుంది. మనమైతే తలుపులు తీసి ఆరు బయట మంచం వేసుకొని బిర్రుగా పడుకుంటాం. ఎవడొస్తాడు, ఒత్తి ఏం తీసుకుపోతాడు, కృపను తీసుకుపోలేడుగా. కానీ ధనవంతుడైతే కరెంటు వైర్లు పెట్టుకుంటాడు, సీసీ కెమెరాలు పెట్టుకుంటాడు, పెద్ద పెద్ద తాళాలు వేసుకుంటాడు, అవసరమైతే ఇద్దరు మనుషులను వాచ్మెన్ కూడా పెట్టుకుంటాడు. శత్రువు వచ్చినప్పుడు ఎవడు ఆపగలడు? అది నవ్వుకుంటారు, నిజమా కాదా? ఏది మనల్ని ఆపలేదు, కృప ఉంటే చాలు యేసునామంలో. కానీ దరిద్రుడైన లాజరు చూడండి, ఇల్లు లేదు, బ్యాంకు బ్యాలెన్స్ లేదు, రేపటిని గురించినటువంటి ఆ దాన్ని ఏమంటారు కూడబెట్టిన అనుభవం లేదు, కానీ ధైర్యంగా నిబ్బరంగా బతికాడు. విచిత్రం ఏంటంటే అన్నీ ఉన్నోడు అదే రోజు వచ్చాడు, ఏమీ లేనోడు అదే రోజు వచ్చాడు. ఈక్వల్గా ఆ దినం సమీపించింది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే ఎగిరెగిరి దంచిన అదే కోలి, ఎగరకుండా దంచిన అదే కోలి. పరిగెత్తి పరిగెత్తి ధనవంతుడి పది రోజులు ఎక్కువ బతికింది లేదు, ఏముంది లేని వదిలేసి లాజరు దరిద్రుడై పోగొట్టుకున్నది ఏం లేదు, అంత సమానమే. కాబట్టి ఆ దినము సమీపించినప్పుడు మనలో ఉన్న అంతరంగ పురుషుడు భయపడేవాడా, ధైర్యంగా ఉన్నవాడా? నాలో ఉన్నవాడు భయపడ్డంటే ఒకసారి హల్లెలూయా చెప్పు. దేవుణ్ణి యేసు నామములో ఈ మాట స్థిరమగునుగాక. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, భయపడమాకండి. ఏ పరిస్థితి ఎలా వచ్చినా యేసయ్య మన పక్షాన ఉంటాడు, ఆయన ఎదుర్కొంటాడు యేసునామములో. ఎందుకంటే మన జీవితంలో జరిగేది ఏది ఆయనకు తెలియకుండా జరగదు. ఒకవేళ ప్రతికూలమైనది ఒకవేళ మన దాకా వస్తుందంటే మన క్రియలను బట్టి ఆయన అనుమతిస్తాడంతే. సరే, దీని ద్వారా ఈ అమ్మాయి ఏదైనా పాఠం నేర్చుకుంటుంది, ఈ అబ్బాయి ఏమైనా పాఠం నేర్చుకుంటాడులే అని అనుమతిస్తాడు అంతేకాని ఆయనకు తెలియకుండా జరగదు. దేవుడు నిద్రపోయి కళ్ళు మూసుకొని వయమ్మా దేవుడు నన్ను మర్చిపోయాడే, పొరపాటు నాకు నష్టం జరిగింది అనుకోవడానికి ఏం లేదు. ఖచ్చితంగా ఆయన సంకల్పంలోంచే ఆయనకు తెలిసే జరుగుతుంది. అయితే క్రియలను బట్టి అనుమతించబడతాయి. మన క్రియలు నిర్దిష్టమైనవిగా దేవుడికి అంగీకారంగా ఉన్నాయనుకో, దేవుడు అడ్డుకుంటాడంతే కృపను బట్టి. అసలు తప్పు జరగనివ్వడు. ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించుకుంటాం యేసునామములో. హల్లెలూయా. అది మొదటి మాట.